ప్రియమైన స్నేహితులకు నమస్కారం. నేను మీ పద్మావతి. స్నేహితులు, ఈరోజు మనం 2024-2-9వ తేదీ స్వాతి సపరివార పత్రికలో ప్రచురితమైన వారిజాక్షులందు అనే కథను విందామండి. ఈ కథను రచించిన వారు PVR Shivakumar. స్నేహితులు, కథ చివరిలో నేను వినిపించిన కథ నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకుని నన్ను ఎంకరేజ్ చేయండి. నా కొత్త ఛానల్ను సపోర్ట్ చేస్తారు కదూ. ఇక కథలోకి వెళదాం. వారిజాక్షులందు కథ. అబ్బాయి అబ్బాయి, తలుపు మీద దబదబా చప్పుడైంది. ఒక్క తోపుతో భర్తను అంత దూరానికి తోసి అటువైపుకి తిరిగిపోయింది నెలత. ఏమిటమ్మా, పక్క మీద నుంచి కదలకుండానే అరిచాడు శిఖర్. తలుపు తీయరా ఒకసారి, మీకు బయట చప్పుళ్ళు వినబడవా ఏమిట్రా? యువతల దొంగలు పడి దోచుకుపోతున్నా మీ నిద్ర మీదేనా? అసలు ఈ వయసులో మీకు నిద్ర ఎలా పడుతుందిరా? వెళ్ళండి, దొంగలని దోమల్ని తోలిపెట్టి ఇంకా తెల్లవారకపోతే అప్పుడు అనుమతి అయితే వచ్చి శయనించండి. ఇటు తిరగకుండానే చెప్పింది నెలత. విసుక్కుంటూ లేచి పైజామా సరిచేసుకుంటూ తలుపు ఓరగా తీసి బయటకు వచ్చి తలుపు మూసేశాడు శిఖర్. ఏమిటమ్మా, ఏం కొంప మునిగింది? విసురుగా అడిగాడు తల్లిని. కొంప ఎందుకు మునుగుతుంది నాయనా? మీరు లోపల మునగ తీసుకుని పడుకున్నా యువతల నేను కుక్క కాపలా కాస్తున్నాను కదా. ఇందాకటి నుంచి బయట తలుపు మీద ఏదో చప్పుడు అవుతోంది. ఏ దొంగ వెధవ తలుపులు బందులు ఊడదీస్తున్నాడోనని నేను వణికి చస్తున్నాను నిష్ఠూరం రంగరించి చెప్పింది ఛాయమ్మ. తలుపు దగ్గరకు వెళ్ళి నిలబడ్డాడు శిఖర్. ఏ శబ్దమూ వినబడలేదు. పీప్ హోల్లోంచి చూశాడు. 2 అడుగుల దూరంలో ఓ మార్జాల మిథునం సరాగాలాడుకుంటూ కనిపించాయి. వీటిని వదలదు కాబోలు అమ్మ విసుక్కున్నాడు. ఏం లేదు, పిల్లులు అవే తలుపు మీద పడి చప్పుడు చేసి ఉంటాయి. నువ్వు చెవుల్లో దూదులు పెట్టుకుని నిద్రపోమ్మా, డిస్టర్బ్ అవ్వకు, డిస్టర్బ్ చేయకు అని మనసులో అనుకుంటూ తల్లికి సమాధానం చెప్పి తన బెడ్రూంలోకి నడిచాడు శిఖర్.
మూడంకి వేసుకున్న నెలత మూడు పోయింది అంటూ అతడిని దగ్గరికి రానివ్వలేదు. ఇది ఈ ఒక్క రాత్రి బాగోతం కాదు. నెలత కాపురానికి వచ్చినప్పటి నుంచి జరుగుతున్న నిత్యరామాయణమే. అది ఒంటిగది ఫ్లాటు. పెళ్లి కాకముందు తల్లి కొడుకు అదే గదిలో చెరో మంచం మీద పడుకునేవారు. కోడలు కాపురానికి వచ్చినప్పటి నుంచి ఛాయమ్మ మంచం ఆ గది ముందు ఉన్న చిన్న హాల్లోకి మారిపోయింది. ఒంటరి పడక అలవాటు లేని ఛాయమ్మకి అప్పటి నుంచి రాత్రులు నిద్ర పట్టడం కష్టంగా ఉంటోంది. 3 నెలలైనా అలవాటు పడలేకపోతోంది. అర్ధరాత్రి దాకా పెద్దగా సౌండ్ పెట్టుకుని టీవీ చూడడం, ఆ తరువాత ఒక్కసారైనా కొడుకుని ఏదో ఒక వంకతో తలుపు తట్టి పిలవడం చేస్తోంది. ఇది తప్పు, వాళ్ళని డిస్టర్బ్ చేయకు అని మనసు హెచ్చరిస్తూనే ఉంటోంది. అది వినగానే క్షణం పాటు గిల్టీగా ఫీల్ అవుతుంది ఛాయమ్మ. వెంటనే మనసును దబాయించి పారేస్తుంది. నేనేమీ వాళ్ళ సరసాలకి అడ్డుపడడం లేదు. అలా పడదలుచుకుంటే నా పడక హాల్లోకి మార్చుకుంటానా? నువ్వు మార్చుకోకపోతే వాళ్లే మార్చేసేవాళ్ళు అని మనసు అనదు. ఆ మాటకి ఆమె మనసు చిన్నబుచ్చుకుంటే అది తనకే ఇబ్బంది అని. ఇది చాలనట్లు నెల దాటగానే నెల తప్పలేదని నెలతని సాధించడం మొదలు పెడుతుంది ఛాయమ్మ. నెలలు దాటిపోతున్నాయి, ఏం చేస్తున్నారో తెలియదు. ఒక ఊ లేదు, ఒక ఆ లేదు. ఇంకా ఎన్నాళ్ళు ఇలా ఒక్కతిని అఘోరించాలి? ఓ నలుసుని కని నా ఒడిలో పడేస్తే చంటాడితో ఆడుకుంటూ నా మానాన నేను పడుండను. మా మానాన్న మమ్మల్ని వదిలేస్తే గాని నెల తప్పదు, నెల తప్పితే గాని మీరు మీ మానాన పడి ఉండరు. పిచ్చి కుదిరితే గాని పెళ్ళి కుదరదు, పెళ్ళి కుదిరితే గాని పిచ్చి కుదరదు అన్నట్టు ఉంది. కుదిరే పనేనా అని నిస్తేజంగా అనుకుంటుంది నెలత. అంబిక వ్యాసమహర్షిని కలయవలసిన సమయంలో కళ్ళు మూసుకుని అనాసక్తంగా తనువు అప్పగించినందుకు గుడ్డివాడైన ధృతరాష్ట్రుడు పుట్టినట్టు భారతం చెబుతోంది. అనుక్షణం భయం భయంగా నరాలు బిగుసుకుపోయే టెన్షన్తో చచ్చిపోతూ కన్సీవ్ అయ్యానంటే ఎలాంటి నెర్వస్ వీక్నెస్ ఉండే పాపాయికి జన్మనిస్తానో ఊహించలేను. అందుకే నెల తప్పకుండా జాగ్రత్త పడక తప్పడం లేదు అని మనసులోనే వాపోతోంది. దీనికి అంతం ఎప్పుడు మరి? సానుభూతిగా ప్రశ్నించింది వందన.
4 పెద్ద టవర్స్ ఉన్న ఆ కాంప్లెక్స్లో మరో టవర్లో ఉండే వందన భర్త పరాశర్ శిఖర్కి ఆఫీస్లో సీనియర్. శిఖర్ కన్నా 10 ఏళ్లు పెద్దవాడు. ఈ టవర్స్లోకి వచ్చినప్పటి నుంచి ఆ కుటుంబం శిఖర్కి ఫ్యామిలీ ఫ్రెండ్స్గా మారారు. వందన నెలతల మధ్య కాస్త వయసు తేడా ఉన్నా నెలత వచ్చినప్పటి నుంచి ఆమెతో మంచి స్నేహం ఏర్పడింది. సంసారం నడవడంలో అనుభవం ఉన్న స్నేహితురాలుగా ఆమె వందనకి అవసరమైనప్పుడు ఏవైనా సలహాలు ఇవ్వడం మొదలైంది. చివరికి ఆ చనువు ఆంతరంగిక విషయాలు కూడా పంచుకునే స్థాయికి చేరుకుంది. ఈ మధ్య ఎప్పుడూ పరధ్యానంగా అనాసక్తంగా ఉంటున్న నెలత ఏదో విషయంలో తీవ్రంగా కలతపడుతోందని గ్రహించింది వందన. తరచి తరచి లాలనగా అడగ్గా సిగ్గు విడిచి కన్నీళ్లు పెట్టుకుంది నెలత. ఏ క్షణాన కాపురానికి వచ్చానో ఏ రోజు తృప్తి అన్నది లేకుండా పోయింది. మూడు కుదిరి ఒకరికొకరం దగ్గరై కాస్త అడ్వాన్స్ అవుతామో లేదో మా అత్తయ్య పెట్టుకున్న టీవీ పెద్ద పెట్టున చప్పుడుతో డిస్టర్బ్ చేసేస్తుంది. ఒక్కసారిగా అంత చప్పుడుతో డైలాగులు అరుపులు వినబడితే మా ఇద్దరి మధ్యకి ఎవరో దూరిన ఫీలింగ్ వచ్చేస్తుంది. మూడు చెదిరిపోతుంది. ఇద్దరం నీరుగారిపోతాం. 2-3 రోజులకు ఒకసారైనా ఏదో ఒక కారణం పెట్టుకుని సరైన వేళకి తలుపు మీద దబదబా కొడుతుంది ఆవిడ. కారణం చాలా చిన్నదిగా ఉంటుంది. దోమలు కుడుతున్నాయి, మస్కిటో కాయిల్స్ కనబడడం లేదు, ఎక్కడ పెట్టారని అడుగుతుంది. ఇప్పుడు గుర్తు వచ్చింది, మళ్ళీ తెల్లారితే నేను మర్చిపోతాను. ఈ నెల కరెంటు బిల్లు కట్టావా, లేకపోతే కరెంటు కోసేస్తారు అంటుంది. నా బ్యాంకు పాస్బుక్ ఎక్కడ్రా, ఈ నెల పెన్షన్ పడిందో లేదో చూసుకోనే లేదు అంటుంది. గ్యాస్ సిలిండరు రేపు పంపిస్తాడన్నావా, రెండోది కూడా అయిపోవచ్చింది, సిలిండర్ రాకపోతే వంటకి సెలవే అని నవ్వుతూ నాకు ఒళ్ళు మండిపోయేలా గ్యాస్ వాడి రాక కోసం ఎదురు చూస్తున్నట్టు కదలకుండా మా గుమ్మంలోనే నిల్చుంటుంది. ఒక్కో రోజు చల్లని మంచినీళ్ళు కావాలని అడుగుతుంది. వాటర్ బాటిల్స్ మా గదిలో ఫ్రిడ్జ్లో ఉంటాయి. రాత్రి పడుకునే ముందే తీసుకోదు. ఒక్కో రోజు నేనే పడుకోబోయే ముందే తీసి బయట పెడితే అవి వేడెక్కిపోయాయి అంటుంది. వేడెక్కిపోయిన మా శరీరాల మీద మంచునీళ్లు జల్లుతూ. ఇవేవీ కాకపోతే ఏమీ తోచడం లేదు, నిద్ర పట్టడం లేదు, మీరు నిద్రపోయారా అని ఓ వెర్రి ప్రశ్న వేయడానికి తలుపు కొడుతుంది. అప్పటికప్పుడు ఆ తలుపు ఊడదీసి దాంతోనే తల పగలగొట్టుకోవాలనిపిస్తుంది.
పదునైన రాత్రి మంచి మూడ్లో ఉన్నప్పుడు క్షణాల్లో అకస్మాత్తుగా డిస్టర్బ్ అయితే ఒళ్ళంతా టెన్షన్ నిండి పిచ్చి కోపం వచ్చి నిస్సహాయంగా నిలబడిపోవడం ఎంత నరకమో నువ్వు ఊహించుకో. నిత్యం ఉంటున్న ఇలాంటి వాతావరణంలో మనశ్శాంతి ఎక్కడ ఉంటుంది? మా మధ్య సయోధ్య ఎక్కడ కుదురుతుంది? వందన మనసు నీరైపోయింది. సానుభూతిగా ఆమె తలపై చేయి వేసి నిమిరింది. ఛాయమ్మ ప్రవర్తన సరిదిద్దడం ఎలాగో వందనకి తోచలేదు. ఆ వయసులో ఆవిడకి ఇంగితం లేదని అనుకోవడం తెలివి తక్కువ. తెలిసి అలా ప్రవర్తించే వాళ్ళని మార్చడం కుదరని పని. కానీ నెలత సమస్యకి పరిష్కారం ఆలోచించాలి అనుకుంది. సమస్యను భర్తతో పంచుకుంది. పరాశర్కి ఆఫీస్లో పరిష్కారన్న నిక్నేమ్ ఉంది. ఎలాంటి సమస్యనైనా ఇట్టే పరిష్కరించేస్తాడు అని ఆలోచిద్దాం అన్నాడతను. వందన మాటలు విన్నాక మర్నాడు రాత్రి ఇంటికి వచ్చాక విశ్లేషించాడు. ఇది సున్నితమైన వ్యవహారం. ఛాయమ్మగారిని చెడ్డ మనిషి అని ముద్ర వేయలేము. అప్పుడప్పుడు శిఖరు తన తల్లి ప్రస్తావనలో చెప్పే మాటలను బట్టి ఇతరత్రా ఆవిడ మృదుస్వభావి అని తెలుస్తోంది. చిన్నప్పుడే తల్లిదండ్రులను కోల్పోయింది. పెళ్ళైన కొత్తలోనే ఉన్న అత్తగారి అండని కోల్పోయింది. అప్పటి నుంచి భర్తే లోకం. భర్త నడివయసులోనే పోయాక ఉన్న ఒక్క కొడుకే లోకం. అందుకే ఒంటరితనం ఆవిడ భరించలేని అవస్థ. కొడుకును విడిగా చూడలేని బలహీనత. అతడికి కోడలు తోడిదే లోకం అయిపోతుందేమోనని భయం. అందుకే సహజ లోకజ్ఞానాన్ని ఆమె బలహీనత మింగేస్తోంది. ఆవిడ మాటల్లోనే ఆవిడకో మనవడో మనవరాలో పుడితే ఆమె ధ్యాసంతా వాళ్ళ మీదకు మళ్ళించుకుని కొడుకుని విడిచిపెడుతుంది. ఆ మార్గమే ఆలోచించాలి మనం. బాగుంది, మనమేం ఆలోచిస్తాం ఆ విషయం? నిరాశగా అంది వందన. నవ్వి ఊరుకున్నాడు పరాశర్. ఉన్నట్టుండి కరోనా మహమ్మారి ప్రపంచం మీద విరుచుకుపడింది. దేశంలో లాక్డౌన్ ప్రకటించారు. మానవాళి బిగుసుకుపోయింది. మనుషులు ఎవ్వరూ ఇళ్ల కాంపౌండ్ దాటి బయటకు రావడానికి అనుమతి లేని పరిస్థితి. లాక్డౌన్ మొదలైన మూడవ రోజున వందన నెలత ఫ్లాట్కి వచ్చింది. ప్రతి సంవత్సరం ఈ నెలలో మొదటి శుక్రవారం మా ఇలవేలుపుకి తప్పనిసరిగా ఒక పూజ చేయాలి. అది రేపు ఉంది. ప్రతి సంవత్సరం మా అమ్మ వచ్చి జరిపిస్తుంది. ఇప్పుడు ఆవిడ రావడానికి వీలు కుదరదు కదా. మీరు మా అమ్మలాంటి వారే. ఏమీ అనుకోకపోతే మీరు మా ఇంటికి వచ్చి రేపు నా చేత ఆ పూజ చేయించగలరా? పూజా విధానం పుస్తకం నా దగ్గర ఉంది. ఒక పెద్ద దిక్కు దగ్గర కూర్చుని పూజ చేయిస్తుంటే ఆ తృప్తి వేరు. వినమ్రంగా అడిగింది ఛాయమ్మని. తనకి లభించిన గౌరవానికి ఛాయమ్మ పొంగిపోయింది. అదేం భాగ్యమమ్మా, తప్పకుండా వస్తాను అంది. మామూలుగా అయితే నలుగురిని భోజనానికి పిలిచి చేసుకునేదాన్ని. ఈసారి ఎవరినీ పిలిచే అవకాశం కూడా లేదు. మీ ఒక్క ఫ్యామిలీతో మొత్తంగా అయిపోయిందనిపించుకోవడమే. కానీ అమ్మా, వీలును బట్టి చేసుకోవాలి కదా. ఎంత ఇబ్బందిలోనూ వదలకుండా చేసుకుందామనుకుంటున్నావు చూడు, అది ముఖ్యం. మీరు ఈ రాత్రికే రావాలి. తెల్లవారక ముందే స్నానం చేసి పూజ మొదలు పెడితేనే వంట వేళకి పూజ పూర్తి చేయగలను చెప్పింది వందన. అలాగేనమ్మా, రాత్రి భోజనం కాగానే వచ్చేస్తాను ఒప్పుకుంది ఛాయమ్మ. ఆ రాత్రి భోజనాలు కాగానే ఛాయమ్మను తీసుకువెళ్ళి వందన వాళ్ళ ఫ్లాట్లో దింపి వచ్చింది నెలత. కాపురానికి వచ్చిన తర్వాత వచ్చిన ఇన్ని నెలల్లో తొలి ఆటవిడుపు దినం ఈ రాత్రే. ఉత్సాహంగా కేరింతలు కొడుతూ తొలి రాత్రి కన్నా ఉద్వేగంగా రాత్రంతా నిద్రపోకుండా బిజీ అయిపోయారు శిఖర్, నెలత. మర్నాటి ఉదయం విజయవంతంగా పూజ చేయించింది ఛాయమ్మ. 11 గంటలకి పూజ పూర్తయింది. పిల్లలిద్దరూ తమ గదిలో ఆడుకుంటున్నారు. మా అబ్బాయి కోడలు రానేలేదేం? పూజ అయ్యాక ఏకంగా భోజనాలకే రమ్మన్నావా? అప్పటిదాకా ఉగ్గబట్టుకున్న ఛాయమ్మ అడిగేసింది వందనను. అప్పుడు చెప్పాడు వేలాడుతున్న ముఖంతో పరాశర్. వాళ్ళు వచ్చే పరిస్థితిలో లేరమ్మా. ఛాయమ్మ గుండెలు దిగజారిపోయాయి. అదేమిటి, ఏమైంది వాళ్ళకి? ఏడుపు గొంతుతో అరిచేసింది. వాళ్ళకేమీ కాలేదు, వాళ్ళు కులాసాగానే ఉన్నారు. అయితే ఈ టవర్లో అకస్మాత్తుగా ఈ ఉదయమే 5 కోవిడ్ కేసులు డిటెక్ట్ అయినాయట. దాంతో నిబంధనల ప్రకారం ఆ టవర్ క్వారంటైన్ చేసేశారు. ఆ టవర్ నుంచి రాకపోకలు మూసేశారు. ఆ కేసులు నెగిటివ్ అయ్యేదాకా ఎవ్వరూ ఆ ఫ్లాట్స్లోకి వెళ్ళడానికి అనుమతి లేదు. ఆ ఫ్లాట్స్ వాళ్ళు బయట పెట్టడానికే అనుమతి లేదు. తల మీద చేతులు పెట్టుకుని కూలబడిపోయింది ఛాయమ్మ. ఇదెక్కడ ఉపద్రవంరా దేవుడా, నన్ను ఎలాగో అలా మా ఇంట్లోకి చేర్చు నాయనా. ఆ తరువాత ఏదెలా పోయినా పర్వాలేదు. కొడుకు కోడలతో పాటే నేనును బయటకు రానేరాను అని బతిమాలుతూ అడిగింది పరాశర్ని. జాలిగా చూశాడు పరాశర్. అలా కుదరదమ్మా, కార్పొరేషన్ వాళ్ళు వచ్చి ఇందాకే దిగ్బంధనం బోర్డు పెట్టి వెళ్ళారు అక్కడ. ఇప్పటి నుంచి మీరే కాదు, మేము ఆ టవర్ దగ్గరకు వెళ్ళడానికి వీలు లేదు. మీరేమీ భయపడకండి.
ఇది మీ ఇల్లే అనుకోండి. మీరు అనుకున్న వంటలు మీరు చేస్తుంటే మీ అబ్బాయి కోడలికి ఇక్కడ నుంచే క్యారియర్ పంపిస్తూ ఉందాం. వారం 10 రోజుల్లో ఆ టవర్లో కేసులు నెగిటివ్కి వచ్చేస్తాయి. అంతదాకా మా పిల్లల గదిలో నిశ్చింతగా ఉండండి. 10 రోజులే? అంతవరకు చూడకుండానా? తప్పదు. మీరు అనుకున్నప్పుడల్లా ఇంటర్కామ్లో పలకరించవచ్చు. దిగులు పడకండి. ఇంకేం మాట్లాడకుండా ఉండిపోయింది ఛాయమ్మ అతలాకుతలమవుతున్న మనసుతో. కాసేపట్లో శిఖర్ ఫోన్ చేశాడు. అమ్మా, మేము బాగానే ఉన్నాం. నెలత కూడా నీతో మాట్లాడుతుంది. నువ్వేం బెంగపడకు. అక్కడ హాయిగా ఉండు. ఈ 10-12 రోజులు మేము నీతో మాట్లాడుతూనే ఉంటాం అన్నాడు శిఖర్. నెలతతో కూడా మాట్లాడినాక ఆమె మనసు కాస్త కుదుట పడింది. హనీమూన్ ఇలా కూడా జరుపుకోవచ్చునన్నమాట. కిటికీలో నుంచి నేరుగా బెడ్ మీద పడుతున్న వెన్నెలలో తాపీగా శిఖర్ నడుం దగ్గర కూర్చుని అతడి ఛాతీ మీద ఒరుసుకుంటూ ముందుకు వంగి ద్రాక్షపళ్ళ గుత్తి నోటికి అందిస్తూ అంది నెలత. అప్పటికి స్వర్గం దొరికి 3 రోజులయ్యింది. Yes, why not? ఖర్చులేని బ్రేకులేని హనీమూన్, అడ్డులేని ఆనందం అన్నాడు శిఖర్ ఆమెను పక్కకు జరిపి తాను ఆమె మీదకు ఒరుగుతూ. ఇందుకే నేను నీ దగ్గరకు రాను అన్నాను. దగ్గరకు వస్తే చాలు నువ్వసలు పగలు రాత్రి అని కూడా తేడా లేకుండా ఒళ్ళంతా నలగ్గొట్టేస్తూ రెచ్చిపోతున్నావు. ఉన్న భంగిమ నుంచి అరంగుళం కూడా కదలకుండా చిరుకోపం నటించింది నెలత. లెక్క చేయకుండా చెప్పాడు శిఖర్. చూడు మేడం, మనకున్న సమయమే అతి స్వల్పం. ఆ అల్ప సమయంలో అనల్ప లక్ష్యం సాధించే బృహత్తర కార్యభారం మన మీద ఉంది. అలసత్వం కూడదు. నెలత అప్పటికి నెల తప్పలేదో మరి క్షమత దొరకదు. మళ్ళీ మొదలు ఉపవాసవాసం. ఈలోగా మన పంట పండాలంటే శక్తివంచన లేకుండా, వంచిన నడుం ఎత్తకుండా నిర్విరామ కృషివలుడినై పొలం వదలకుండా సాగు చేయాలి. చేతనైతే సాయం చేయి, లేదా ఊరికే చూస్తుండిపో. నా పనికి అడ్డు పెట్టకు. అడ్డుపెట్టే ఉద్దేశ్యం ఏమాత్రం లేని నెలత తన వంతు సాయం అందించేందుకే ఉపక్రమించింది. పాపం ముసలావిడికి అబద్ధం చెప్పి క్షోభ పెడుతున్నాం అంది వందన. ఏ రోజుకారోజు ఛాయమ్మ పడుతున్న బాధ చూశాక భర్తతో, చూడు డియర్, లోక కళ్యాణార్థం అబద్ధం ఆడడంలో తప్పు లేదు.
ఆర్తులకి సహాయపడడం తప్ప మనం కల్పించిన కహాని ఏ హాని ఎవ్వరికీ కలిగించడం లేదు. వారిజాక్షులందు వైవాహికములందు బొంకవచ్చు నగము పొందందదిప అన్నాడు శుక్రాచార్యుల వారు. ఇది అందులోకే వస్తుంది. ఇక్కడ జరుగుతోంది ఇంకా పసందు. వారిజాక్షులిందు వైవాహికపు విందు చేయుచుండిరి చిన్న బొంకుతోనే. ఛాయమ్మగారు మన పిల్లల్ని మన జోలికి రాకుండా ఎంగేజ్ చేయడంతో పుణ్యఫలంగా మనకు మరో యవ్వనరాత్రులు మరిన్ని దక్కాయి అన్నాడు పరాశర్ వందన మేనివిందు ఆబగా అందుకుంటూ. స్నేహితులు, నా కథ నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకుని నన్ను ఎంకరేజ్ చేయండి. మరొక మంచి కథతో మళ్ళీ కలుద్దాం. ఇక సెలవా మరి.